ఓ మహిళ శృంగారవాంఛ ఆమె ఇద్దరి పిల్లలను బలి తీసుకుంది. అమెరికాలోని Texas లో ఓ మహిళ తన కామతృష్ణ తీర్చుకునేందుకు ప్రియుడితో కలిసి వెళ్తూ తన ఇద్దరు పిల్లలను కారులో ఉంచి డోర్ లాక్ చేయడంతో వారు ఊపిరాడక మృతి చెందారు. ఆ తల్లి నిర్లక్ష్యానికి ఇద్దరు చిన్నారులు ఊపిరాడక నరకయాతన అనుభవించి ప్రాణాలు కోల్పోయారు. తన ప్రియుడితో కలిసి అతని ఇంట్లోకి వెళ్లిన ఆ మహిళ ఆ సమయంలో పిల్లలు తమ మధ్య అడ్డు లేకుండా ఉండేందుకు గాను వారిని కారులోనే వదిలి వెళ్ళింది. అయితే ప్రియుడితో గడుపుతూ పిల్లల సంగతి మర్చిపోయిన ఆమె సుమారు పదహైదు గంటల తర్వాత వచ్చి చూసేసరికి కారులో ఆ పసిపిల్లలిద్దరూ నిర్జీవులవడం కనిపించింది. స్థానికులు ఈ ఘటన పట్ల తీవ్ర ఆగ్రహంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఇరవై రెండేళ్ల ఆ మహిళను అరెస్టు చేశారు. ఇంత దారుణంగా ప్రవర్తించిన ఆ మహిళ పేరు Amanda Hawkins. ఇద్దరు కవల పిల్లలున్నారు. వారి వయసు రెండున్నర సంవత్సరాలు. ప్రియుడితో కలిసి పార్కుకు వెళ్లిన అమాండా తనతో పాటు పిల్లలను కూడా తీసుకెళ్లింది. తీరా అక్కడకు వెళ్ళాక ప్రియుడితో కలిసి మద్యం తాగి రాత్రి కాగానే ఇద్దరు ఓ గదిలో దూరిపోయారు. కానీ ఆ చిన్నారులను మాత్రం కారులోనే వదిలేశారు. సుమారు పదహైదు గంటల పాటు అందులోనే ఉండిపోవడంతో చిన్నారులిద్దరూ నిష్కారణంగా బలైపోయారు.